ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ ఇరవై ఏడు గురువారం రోజు అనగా రేపటి రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు ఎటువంటి రేపటి రోజున ఎలా ఉంటుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ రాశి వారు ఎవరైనా సరే అండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందామండి. ఈ రాశి వారి గురించి రేపటి రోజున పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారు మనస్తత్వం గురించి మనం కనుక ముందుగా గమనించినట్లయితే చాలా అంటే చాలా మంచి మనస్తత్వం ఉన్నవారు. అలాగే వీరి యొక్క జీవితంలో వీరి యొక్క ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా వీరి కలను మాత్రం ఎప్పుడు కూడా వీరు ఎదుర్కోరండి. అంటే ఏదైనా సాధించాలి అనుకుంటే పట్టు విడని విక్రమార్కులాగా అంటారు కదా, అలా ఎప్పుడు కూడా పట్టు విడవకుండా అనేక మార్గాల ద్వారా వీరు తప్పకుండా ఏది అయినా సరే వారు కలలుగంటున్న జీవితాన్ని తప్పకుండా పొంది తీరుతారనమాట. ఇక అలాగే అంతేకాకుండా మునుపెన్నడూ లేనంత ఆనందాన్ని సంతోషాన్ని కూడా మీరు రేపటి రోజున పొందబోతున్నారని చెప్పుకోవచ్చండి. అలాగే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి పరిచయాలు కూడా మీకు కలగబోతున్నాయి అన్నమాట. అలాగే ఈ రోజున మీరు చాలా బిజీగా ఉంటారండి. ఏ సమస్యనైనా కానీ చాలా ఎక్కువగా మీరు ధీమాగా సొంతంగా మీకు ఏదైనా కానీ మంచి ఆలోచన విధానంతో మీకు వచ్చేటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారండి. అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఎటువంటి అన్నీ కూడా ఏదైనా తొలగించేటువంటి ఆస్కారం కూడా మీకు రేపటి రోజున కనిపిస్తుంది. అయితే ఈ రాశి వారి ఒక దేవత అనుగ్రహం అనేది ఈరోజు మీ మీద పుష్కలంగా ఉండబోతుందన్నమాట. అలాగే మీ పెద్దల ద్వారా లేదంటే ఇంట్లో వారిని కనుక్కొని ఒక్కసారి మీ దేవత ఆరాధన అంటే ఇటు దేవత ఆరాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి స్నేహతత్వాన్ని రాశిని కలిగి ఉంటారు కాబట్టి ఈ విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. అలాగే రోజు ఈ రాశి వ్యక్తులకు తన శక్తి సామర్థ్యాలు ఏంటి అని చెప్పి బాగా తెలుసు. ఇక మీరు తాము చేయలేమన్నటువంటి విషయం ఏదైనా కానీ మంచి నిర్ణయాలు తీసుకుంటారంటే, అలాగే ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకున్నారంటే దేని గురించి అయినా కానీ లేదంటే ఒక పని గురించి ఒక మాట గురించి అయినా కానీ తిరిగి మరలా ఆ మాటను మార్చుకోవాలంటే గట్టి మనస్తత్వం అనేది రాశి వారిది. అలాగే వీరు పనిచేయడానికి చాలా ఎక్కువగా మనస్తత్వం ఉంటుందన్నమాట. సాధించడానికి ఎంత కష్టమైనా సరే వెనకాడరు. రాత్రి పగలు నిద్రపోయినా కానీ ముందు ఆ పనిని పూర్తి చేయాలనే తపన వీరికి చాలా గొప్ప మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా గౌరవిస్తారు, గౌరవభావంతో పలకరిస్తారు. వీరికి సమాజంలో మంచి ఉన్నతమైనటువంటి గౌరవ స్థానం కూడా ఉంటుందన్నమాట. వీరు ఎప్పుడైనా కానీ అంటే గుర్తుపెట్టుకున్నటువంటి మనస్తత్వం ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా సారండి చాలా ఉప్పొంగిపోతారు. వీళ్ళకంతా కూడా ఎదుటి వ్యక్తులకి చిన్నపాటి సహాయం అని చేసే అంత ముందుగా డబుల్ సహాయం చేసేటువంటి విధానంగా వీరి మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళు మర్యాదిస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచికి మంచి, చెడుకు చెడుకు చెడుగా అన్నట్టుగా ఉంటారు కదా, అలా ఉంటారండి. ప్రతి ఒక్కరు కూడా స్నేహభావంగా ఉంటారనమాట. కానీ వీరికి ఇబ్బందులు గురి చేసే సమయంలో కూడా వీరు చక్కగా రిసీవ్ అనేది చేసుకుంటారనమాట. ఎవరిని కూడా నొప్పించరని ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా మంచి మనసును కలిగి ఉంటారు ఈ రాశివారు. దీనికి కారణం ఏంటంటే స్వతహాగా వీరు ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే ఏదైనా ఒక సమస్యను లోతుగా ఆలోచించి వారి నిర్ణయాలు తీసుకునే విధానంగా ఉంటారనమాట. ఇలా వీరు ఏదైనా కానీ పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తుంటారండి. వీరు ఊహించినటువంటి మంచితనాన్ని కూడా ఈరోజు పొందబోతున్నారు. ఎక్కువ స్థాయిలో వీరు వచ్చేటువంటి అవకాశాలు కూడా వీరికి మంచి ఫలితాలు తెచ్చిపెట్టే విధానంగా ముఖ్యంగా కనిపిస్తుంటాయి. అలాగే ఈ నెల ఎండింగ్ లోపు మీకు చాలా మంచి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు చేస్తారు. అలాగే దూర ప్రయాణాలు చేసే వారికి కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇలా చక్కగా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా చక్కగా సఖ్యతగా ప్రశాంతంగా ఈరోజు గడిచిపోతుంది. అయితే ఈరోజు ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ఏంటంటే ఇంటి దేవత ఆరాధన తప్పకుండా చేసుకోవడం. సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇంటి దేవత ఆరాధన చాలా వరకు కూడా మీకు మంచి చేస్తుంది. కాబట్టి ఇంట్లో పెద్దలను అడిగి ఒకసారి కులదేవత ఆరాధన తప్పకుండా చేసుకోండి. మీరు తెలియకుండానే ఈరోజు సమయం గడిచిపోతుందండి. అలాగే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి కులదైవం అనేది ఉంటుంది కాబట్టి కులదైవం యొక్క ఆశీర్వాదం లేకపోతే చాలా జీవితంలో ఏం చేయలేమన్నమాట. సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎదురవుతాయి. అలాగే చాలామంది కూడా ఏంటంటే కులదైవం అని చెప్పి పట్టించుకోకుండా ఉంటారు. వెనకటి రోజులు కదా ఏముందిలే అని చెప్పి అనుకుంటారు. జన్మ జన్మల కర్మదోషాలు, పితృదోషాలు ఇవన్నీ రకరకాల మనకు ఏదైనా కానీ మన వేట పడుతూ ఉంటాయన్నమాట. కొన్ని దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు ఇవన్నిటి నుంచి కూడా పూర్తిగా బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆరాధన తప్పకుండా చేసుకోవాలన్నమాట. మీకైతే ఉండాలి. కాబట్టి ఎవరైనా కానీ మీ ఇంట్లో వారితో ఒకసారి మాట్లాడుకొని బయట వాళ్ళని కానీ ఎవరినైనా కానీ చెప్పినటువంటి మాటలు నమ్మకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ఇంట్లో వారిని కలుసుకొని ఒకసారి మీ పెద్దల్ని కలుసుకొని వారి గురించి తెలుసుకొని కులదేవత ఆరాధన మొదలుపెట్టండి. మీకు ఏదైనా కానీ వస్తే వెంటనే ఎక్కడికక్కడికి వెళ్ళేసి డబ్బులు పోగేసుకొని అదని ఇదని చెప్పి అనవసరమైన ఏదైనా పరిహారాలు చేయించుకోవడం కంటే ఇంట్లోనే మనకు తెలిసినటువంటి మనకు ఫస్ట్ నుంచి వచ్చినటువంటి కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మనకు సమస్యలన్నీ కూడా అన్ని సమస్యలన్నీ దూరంగా మనం మనమే దూరం చేసుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కటికి కూడా మీ యొక్క కులదేవత ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఏ పని చేయడం వల్ల మీకు వచ్చే సమస్యలు ఉండడం కానీ అన్నీ కూడా నయమవుతాయి. మీకు ఆలోచన విధంగా అన్ని విధాలుగా మార్చుకోండి. తొంభై తొమ్మిది శాతం కులదేవత ఆరాధన చేసుకోండి. మీ జీవితంలో మార్పులు అయితే చాలా వస్తాయి. ఇంట్లో పెద్దవాళ్ళని అడిగి కులదేవత ఆరాధన మొదలుపెట్టండి. మీకు చాలా అంటే చాలా ఎక్కువగా ఈరోజు టెన్షన్స్ లేకుండా రోజు గడిచిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది కూడా. విద్యార్థులకు కూడా మీకు విద్యకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రోజున ఉండబోతున్నటువంటి. అంతేకాకుండా కుటుంబ విషయాల్లో కూడా ఎవరినైనా కానీ లోతుగా బాధ పెడుతున్నా కానీ వారికి ఈ రోజున అన్ని సర్దుకుంటాయి. అనవసరమైన సమయాల్లో వీరు మీకు ధనం అనేది లభించకపోయింది. ఈరోజు తప్పకుండా ఏదో ఒక సమయంలో మీకు ఖర్చులకైతే ధనం అనేది వస్తుంది. బంధువులు, ఆత్మీయుల వర్గం అవసరాలకు మీకు ధనం అనేది సర్దుబాటు చేస్తారనమాట. ఉన్నతికి కూడా తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల, గౌరవ స్థానాలు ఈరోజు మీకు చాలా అద్భుతమైన గౌరవ మర్యాదలు దక్కబోతున్నాయి. ఎక్కడ కూడా మీరు ఉన్నా కానీ మీకు మీ యొక్క స్టేటస్ అనేది వేరే లెవెల్ అనమాట. అలా ఉంటారు. ఏకపక్షంగా పొరపాటున తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకైతే ఇబ్బంది పడవచ్చు అనమాట. ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎప్పటికీ కూడా మంచిది కాదు. ఎందుకంటే పెద్దల నిర్ణయాలు అంటే పెద్దలకు సంబంధించిన ఏదైనా కానీ మనం అడిగి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందండి. ఇక ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఎవరిని అంటే సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ కొంచెం పెద్దల మాట వినడం వల్ల కూడా మీకు చాలా మంచి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి అన్నమాట. ఇక కుటుంబ విషయాలు కానీ లేదంటే ఒకరితో పంచుకోవద్దండి. ఎందుకంటే ఎవరికైనా చెప్పడం వల్ల సమాజంలో విమర్శలకి అలాగే చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఏదైనా కానీ అంటే తొందరపాటు నిర్ణయాలు అతిగా ఆలోచించడం కానీ, ఒకరు ఏమన్నా అనుకుంటున్నారేమో అని వారి గురించి ఆలోచించడం కానీ ఇలాంటివన్నీ ఎప్పుడు చేయకండి. ఎందుకంటే ఈ రాశి వారు ఎప్పుడు కూడా చాలా మెతక మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సెన్సిటివ్ పర్సనాలిటీ కలిగి ఉంటారండి. వాళ్ళు ఏమైనా అనుకోకపోయినా సరే వారి గురించి అతిగా ఆలోచించి ఇతరులు కానీ ఏదైనా మాట్లాడకపోయినా కానీ వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు, మేమేం అనకపోయినా మాతో ఎందుకు మాట్లాడటం లేదు, ఎందుకు ఇలా వాళ్ళు మా గురించి ఇలా అనుకుంటున్నారని చెప్పి మీరే అతిగా ఆలోచిస్తారనమాట. వాళ్ళు ఏమనుకోకపోయినా ఒకవేళ అలా అనుకున్నా పర్వాలేదండి, ఒకరి గురించి మనం బతకాల్సిన అవసరం లేదనమాట. మనం ఏదైనా కానీ మన కుటుంబం కోసం కానీ అనుకున్న వాళ్ళ కోసం కానీ మనం జీవించి ఉండాలి తప్ప ఇతరులు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏమైనా అపార్థం చేసుకుంటున్నారేమని చెప్పి ఎప్పటికి కూడా ఆలోచించకండి. ఇక మీకు అధికంగా ధనం అనేది ఈరోజు చేతి నిండా కూడా లక్షల లక్షలు కోట్లు కోట్లు వస్తాయని కాదండి, అవసరానికి సరిపడే ధనం అనేది తప్పకుండా మీకు సర్దుబాటు అవుతుందన్నమాట. ఇక మీకు ఏదైనా సరే అవసరం ఉందంటే దానికి సంబంధించిన ధనం అనేది మీరు ఈ రోజున చేతిలో ఉండబోతుందండి. మీకు ఉన్నతమైన స్థానాన్ని అలాగే మీకు ఏదైనా కానీ కావాల్సినటువంటి కష్టం చేసేటువంటి ధనం లభించే అవకాశాలు కూడా ఈరోజు మీకు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యవహారాలు ఏవైనా కానీ నూతన ప్రయోగాలు చేసేటువంటి ఏదైనా అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ఈ రోజున చేసుకోవచ్చు. భూముల విలువలు పెరగడం వల్ల మీకు ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. సంతానం వల్ల అదృష్టం మంచి స్థితికి చేరుకుంటారు పేరెంట్స్ ఈ రాశివారు. అలాగే మీకంటూ ఏదైనా వెనుక వచ్చిన వారు మీరు ఏదైనా ఒక పని చేసిన మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిపోయినా కానీ మరలా తిరిగి వాళ్ళు అధిగమించి చక్కగా మీరైతే ముందుకు వెళ్తారండి. అలాగే ఇక పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కానీ స్వశక్తితో మరలా తిరిగి సాధించేటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మీరు చక్కగా ఈరోజు ఎదుర్కొంటారు. అలాగే పరాయి వాళ్ళ వల్ల కూడా కాస్త ఇబ్బంది రాకుండా జాగ్రత్తగా పడాల్సినటువంటి అవసరం అయితే ఈరోజు ఉందన్నమాట.
చాలా అనుకూలమైనటువంటి రోజుగా మీకు ఈరోజు ఉండబోతుంది. ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీరు జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. తెల్లారితే ఒక ఫోన్ కాల్ వల్ల చాలా అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. కాబట్టి అలాగే మీరు ఈజీగా దేన్నైనా ఒకవేళ తప్పు చేసినా కానీ క్షమించే గుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి సిచ్యువేషన్లోనైనా సరే కానీ, ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే కానీ ధైర్యాన్ని మాత్రం కోల్పోరు. ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. అలానే వీరి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదురైనా సరే కానీ ఆ సమస్యలను కూడా తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప సమస్యను తప్పించుకోవడానికి ప్రయత్నం అయితే చేయరు. ఇప్పుడు సమస్య వచ్చింది కదా అని చెప్పేసి ఆ సమస్య నుంచి బయటకి రావాలి అని చెప్పేసి తప్పించుకొని ఉండేవారైతే వీరు కాదు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా సరే వీరు మాత్రం ఎంతో ధైర్యాన్ని కలిగి ఉంటారు. ధైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఒక స్త్రీ వల్ల శుభవార్త అనేది వస్తుంది. అలాగే ఆ స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఒక స్త్రీ వల్ల మీకు ఒక ఆపర్చునిటీ అనేది రాబోతుంది. ఏదైనా ఒక కంపెనీకి సంబంధించింది కావచ్చు, మీకు జస్ట్ పరిచయం ఉన్నటువంటి ఒక స్త్రీ మీకు మీకు పడుతున్న ఇబ్బందులు, పడుతున్న కష్టాలను తాను చూడలేక మీకు ఒక మంచి పెద్ద ఆఫర్ను ఇస్తానని చెప్పేసి ఒక కంపెనీలో జాబ్ ఉంది అని చెప్పేసి ఆ జాబ్ అనేది ఖచ్చితంగా కూడా మీకు ఇస్తామని చెప్పేసి ఇలా అంటే ఏది చెయ్యము అని చెప్పడం కానీ, దానివల్ల మీరు ఇంకా ఇంకా ఎదగడం కానీ, అలానే మీరు ఇంకా పని చేసే అనేది ఇంకాస్త పెద్దగా అవ్వడం కానీ, అలా మీరు ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటున్నారో, ఏ స్థాయికి వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారో ఆ స్థాయికి వెళ్ళడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇలా ఖచ్చితంగా ఒక స్త్రీ వల్ల మాత్రం జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కూడా మీ యొక్క దశ అనేది మారిపోతుంది. మీకైతే అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ చుట్టూ ప్రపంచం కూడా మీకు ఎంతో అనుకూలంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలానే వీరికి మంచి శుభవార్తలు అనేటివి వినబోతూ ఉన్నారు. మీరు ఓపికతో ఉండండి. ఒకవేళ ఏ కష్టం, ఏ సమస్య ఎదురైనా చాలా ఓపికతో ఉండండి. అలానే మీ రహస్యాలను ఎవరితో కూడా చెప్పుకూడదు. రహస్యాల విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఇష్టదైవ ఆరాధనతో మీరు ముందుకు చాలా ముందుకు అయితే మేలు జరుగుతుంది. అంతేకాదు ఇంత దైవం యొక్క ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. సొంత వ్యక్తులైనప్పటికీ కూడా ఎలాంటి రహస్యాలను కూడా పంచుకోకూడదు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక స్త్రీ వల్ల ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. నవంబర్ ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున ఈ రాశి వారికి ఇలానే జరిగి తీరుతుంది. ఇక తెలుసుకున్నారు కదండి, నవంబర్ ఇరవై ఏడున ఈ గురువారం రోజున ఈ రాశి వారికి ఏ స్త్రీ వల్ల మీకు ఏం జరుగుతుందనేది అలాగే ఫోన్ చేసి మరి మీకు చెప్పే అవకాశం అనేది ఉంది. ఇలా మీకు రాత్రిలోపు ఎక్కడైనా సరే ఈ వార్తను వినవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.